Welcome to TG24TV. నేను సుమలత. ఇల్లందు పట్టణంలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన కీచక టీచర్ ఆంగోతు రామదాసుపై పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేశారు. ఇల్లందు పట్టణంలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో రామదాసు సిఆర్టీ కాంట్రాక్ట్ టీచర్గా పనిచేస్తున్నారు. పాఠశాలలోని 8, 9వ తరగతి విద్యార్థుల పట్ల గత 2 నెలలుగా వేధింపులకు గురి చేస్తున్నట్టు విద్యార్థినులు తమ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఆశ్రమ పాఠశాలకు వచ్చి రామదాసుపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆందోళనకు దిగారు. ఓ విద్యార్థిని తండ్రి కోపోద్రిక్తుడై టీచర్ను దేహశుద్ధి కూడా చేశాడు.
ఈ నేపథ్యంలో సమాచారం మేరకు పోలీసులు రామదాసును అదుపులోకి తీసుకున్నారు. అనంతరం పాఠశాల హెచ్ఎం, ప్రధానోపాధ్యాయురాలు విద్యార్థినుల తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు ఫోక్సో కేసు నమోదు చేశారు. పాఠశాల కీచక టీచర్ అయిన రామదాసు గతంలో కూడా పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో అధికారులు సైతం మానవతా దృష్టితో వదిలివేశారు. ఒకసారి ఈ పొరపాటు జరగదని కూడా అధికారులకు విన్నవించుకున్న రామదాసు రెండోసారి కూడా పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించడమనే సంఘటన పునరావృతం కావడంతో అధికారులు సైతం చర్యలు తీసుకోవడానికి సిద్ధపడ్డారు. ఈ నేపథ్యంలోనే సంబంధిత ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు పాఠశాల హెచ్ఎం పద్మావతి పోలీస్ స్టేషన్లో రామదాసుపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసింది. హెచ్ఎం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు.
ఆ!
అది మనసులో పెట్టుకొని లేనిది ఉన్నది మమ్మల్ని మిస్బిహేవ్ చేస్తుందని క్లియర్ చేసి పెద్ద విషయం చేసేసారు. ఇది వాస్తవం. మనం ఎవరిని ఏమనలేదు, క్యాజువల్గా ఉంటాం, వాళ్ళు సరదాగా ఉంటారు నాతో.
ఏం పేరు నీ పేరు?
బిడ్డల్లా రామ్దాస్.
ఏంది అమ్మాయిని ఏమన్నా?
ఎవరిని ఏమనలేదు, కాకపోతే కొట్టినందుకు కొడతా ఆడపిల్లని అన్న ఉద్దేశంగా ఇక తర్వాత వాళ్ళు జోడించి మిగతా ఉన్నది లేని కల్పించారు.
ఆ! హ్మ్. హ్మ్.
అది మెయిన్ విషయం.
ఏదో అసభ్యకర మాటలుగా.
లేదండి, లేదు.
ఆ!
చేస్తాము నేను అడుగుతున్నాను, మీరు వచ్చారా లెటర్ పక్కన పెట్టుకొని అక్కడే ఉన్నాను. మీడియా వాళ్ళు వచ్చారంటే మీరు వచ్చారు. నేను అట్లాంటి వాళ్ళు నేను ఎందుకు సమర్థిస్తాను సార్? సార్ నేను డబ్బులు సంపాదించడానికి రాలేదు. ఇప్పుడు ఆయన అట్లాంటి వాడు అంటే నేను ఎందుకు వెనకేసుకుంటా సార్ ఆయన్ని? పోయినసారి పిఓ గారికి ఇచ్చిన నేను ఎందుకు చెప్తాను? ఇంతమంది పిల్లల పేరెంట్స్ వచ్చి నిన్న తిడితే కూడా వాళ్ళ పేరెంట్స్తోనే నేను అనిపించాను, మీ అమ్మాయిలు నాకు చెప్పారేమో అడగండి అని. వాళ్ళ పేరెంట్స్ అడిగితే వాళ్ళే అన్నారు. ఇప్పుడు వాళ్ళైతే ఇష్టం ఉన్నట్టు నన్ను తిడుతున్నారు, ఎంతవరకు కరెక్ట్ సార్?
అడుగుతారు. అది అట్లా మీరు రివర్స్ అయితే ఎట్లా? రేపు పొద్దున మీకైనా కూడా వాళ్ళు అదే బాధ్యత తీసుకుంటారు. మీకు వచ్చినా కూడా అందరు ఇట్లే వస్తారు. మీరు అట్లా ఎవరు? అవును, మేడం గారికి అంటారు, మరి ఎందుకన్నారు? నువ్వు కాబట్టి వస్తుందమ్మా అని చెప్తారు.
అడిగితే మాకు తెలుస్తుంది.
హలో.
ఈరోజు ఇల్లెందు గిరిజన బాలికల హాస్టల్లో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే అక్కడున్న టీచర్ రామదాస్ అని టీచర్, ఫిజిక్స్ టీచర్ సిఆర్టీగా విధులు నిర్వహిస్తున్నాడు. గత 1 మంత్ నుంచి అతను 9వ తరగతి 8వ తరగతి ఆడపిల్లలను వేధిస్తున్నాడు. అసభ్య ప్రవర్తనతో అది వేధిస్తున్నాడు. ఈ క్రమంలో వాళ్ళ పేరెంట్స్ పై అడిగి అక్కడ ఇష్యూ చేయడం జరిగింది. దాని క్రమంలో ప్రధానోపాధ్యాయురాలైన సూర్ణపాక పద్మావతి గారు కంప్లైంట్ ఇచ్చినారు. దాని ప్రకారం అతని మీద ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి అతని కోర్టుకు తరలించడం జరుగుతుంది.